అంటే దేవుడు ఈ జ్యోతులను అనగా సూర్యుడు, చంద్రుడు, కోటాను కోట్లు నక్షత్రాలు ఎలా కలిగించాడు? దేవుడు పలకగా అవి కలిగించబడ్డాయి. అవునా కాదండి? అవునండి. అందుకే నూట నలభై ఎనిమిదో అధ్యాయము కీర్తనలు నూట నలభై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో వ్రాయించాడు దేవుడు. ఏమనేసి వ్రాయించాడు? యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను. యెహోవా ఆజ్ఞ ఇయ్యగా, యెహోవా మాటలాడుగా, యెహోవా పలకగా అవి పుట్టాయండి. సూర్యుడు కానివ్వండి, చంద్రుడు కానివ్వండి, కోటాను కోట్ల నక్షత్రాలు కానివ్వండి, ఇవే ఇవి ఎలా కలిగించబడ్డాయంట, ఎలా కలిగించబడ్డాయనేసి వాక్యం సెలవిస్తుంది, వాక్యం తెలియజేస్తుందంటే యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను అనేసి వ్రాయించాడు ప్రేమ దేవుడు. అయితే ఇవి ఆకాశములో ఉన్నటువంటి ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కోటాను కోట్ల నక్షత్రాలు ఎందుకు కలిగించాడు? ఎందుకు కలిగించాడు అనేసి ఇక్కడ వ్రాయబడి ఉంది. ఆది కాండం పద్ ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుడు పగిటిని రాత్రిని వేరు వేరుపరిచినట్లు ఆకాశమందు జ్యోతులు కలుగునుగాకని అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకైయుండుగాకని పలికాడు.
దిన సంవత్సరమును సూచించు సూచించుటకై
అంటే దేవుడు పలకగా ఇవి కలిగించబడ్డాయి. ఏవి? ఆకాశంలో ఉన్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎవరి వలన కలిగించబడ్డాయి?
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు.
యెహోవా వలన.
యెహోవా మాట వలన, యెహోవా పలుకగా అవి కలిగించబడ్డాయి. ప్రియమైన దేవుని దేవుని పిల్లారా, ఈ జ్యోతులు ఎందుకట? ఈ జ్యోతులు ఆకాశంపై ఉన్నటువంటి ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎందుకనేసి అక్కడ వ్రాయబడి ఉంది?
కాలం
అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకైయుండుగాకని భూమి మీద వెలుగుచ్చుటకు అవి ఆకాశమందు జ్యోతులయ్యుండుగాకని పలికెను.
తెలియజేసి జ్యోతులై ఉండుగాకని పలికెను.
అంటే దేవుడు ఆకాశంలో ఇవి జ్యోతులుగా ఉండాలి అనేసి దేవుడు చెప్పాడు, పలకాడు. ఆ ప్రకారంగా ఆకాశంలో అవి కలిగించబడ్డాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు ఆకాశంపై ఉన్నాయి అవి? ఇదిగో ఈ భూగోళం మీద వెలుగునివ్వడానికి. ఎందుకండి ఆకాశంపై సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ ఎందుకున్నాయి? భూమి పైన వెలుగునివ్వడానికి, భూమి పైన వెలుగునివ్వడానికి. ప్రియమైన దేవుని పిల్లారా, భూమి పైన ఎందుకు వెలుగునివ్వాలంటే భూమి పైన దేవుని పిల్లలముగా, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలముగా మనం ఉన్నాము గనుక ఆకాశంపై వేటిని పెట్టాడు దేవుడు?
సూర్య చంద్రులు.
సూర్యుణ్ణి పెట్టాడు, చంద్రుణ్ణి పెట్టాడు పెట్టాడు అలాగే నక్షత్రాలను పెట్టాడు. ప్రియమైన దేవుని పిల్లారు, ఇవి ఎందుకు అంటే ఒకటి సూచనలను తెలియజేయడానికి, రెండోది కాలాలను తెలియజేయడానికి, మూడోది దిన సంవత్సరాలను తెలియజేయడానికి. ఆకాశంలో దేవుడు వేటిని పెట్టాడు?
సూర్య చంద్రుడు
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం.
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను పెట్టాడు.
చంద్రుడు నక్షత్రాలు.
ప్రియమైన దేవుని పిల్లారు.